జనగామ గ్రామంలోని కోదండ రామాలయంలో బుధవారం భగవత్ సప్త కార్యక్రమం ఘనంగా ముగిసింది. గత ఏడు రోజుల నుండి జనగామలోని కోదండ రామాలయంలో భగవత్ సప్త కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. బుధవారం చివరి రోజు కావడంతో శ్రీరామునికి కృష్ణునికి కళ్యాణ మహోత్సవం వేద పండితుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితులు ధర్మపురి నివాసులు రాఘవ శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ విశిష్టతను గురించి ఆలయ అర్చకులు వివరించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నీళ్ళు విడిచిపెట్టండి. చెప్పండి. అస్య కళ్యాణ సమయే
ఆగమిష్యమానానాం స్థిర సుఖ జీవన సిద్ధ్యర్థం ఇహ జన్మని సుఖానుభవ సిద్ధ్యర్థం
స్థిర సుఖ జీవన సిద్ధ్యర్థం ఇహ జన్మని సుఖానుభవ సిద్ధ్యర్థం పరేషు పరమర్థం. చెప్పండి అయ్యా అందరూ కూడా. లోక నివాస సిద్ధ్యర్థం అగ్నిష్టోమ ఆప్తోర్యామ పేయ శతక్రతు సంపూర్ణ సకల ఫల అవాప్తి అర్థం మమ సప్తాహ మహోత్సవంలో యొక్క సీతారామచంద్ర స్వామిన దేవాలయంలో జరుగుతూ ఉన్నటువంటి మహోత్సవంలో మనమందరం కూడా పాల్గొంటూ ఉన్నాం.
భువనలోక నివాస సిద్ధ్యర్థం అగ్నిష్టోమ ఆప్తోర్య వాజపేయ శతక్రతో సంపూర్ణ సకల ఫల అవాప్తి అర్థం మమ.
ఈ యొక్క కేవలంగా గోపాలకృష్ణుల యొక్క వివాహం చేసుకుంటామని సంకల్పించుకుంటున్నటువంటి వారే యజమానులందరూ కూడా అనుకున్నారు. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహంతో దేవాలయాభివృద్ధి కావాలి, జనగామ గ్రామ అభివృద్ధి కావాలి, దేశాభివృద్ధి కావాలి అని సంకల్పించుకున్నటువంటి వారై వారందరూ కూడా ఇరువురి అవతార పురుషుడైనటువంటి మహావిష్ణువు అవతరించినటువంటి రెండు అవతారాలకు కూడా కళ్యాణం చేస్తామని సంకల్పించుకొని ఇక్కడ గోపాలకృష్ణ స్వామికి రుక్మిణీదేవికి కళ్యాణం చేస్తూ, అదే విధంగా సీతారామచంద్రులు ఇరువురికి కూడా కళ్యాణం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సభా సభ్యులందరూ ఉన్నారో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్నంతా కూడా వీక్షిస్తూ ఆ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి గోపాలకృష్ణ భగవానికి.